ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన కేటీఆర్ గారి కామెంట్లు, కేసీఆర్ గారి కామెంట్స్ కొంత రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీస్తున్నాయి. తెలంగాణలో కేసీఆర్ గారు వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. గత పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాకుండా అన్ని సీట్లలో వాళ్ళు ఓడిపోయినటువంటి పరిస్థితి, అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. అయితే ఏంటంటే వాళ్ళ ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళ ఓడిపోయినందుకు వాళ్ళు పడేటువంటి బాధ కంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినందుకు వాళ్ళు పడుతున్నటువంటి బాధ అంతా ఇంత కాదు. వాళ్ళు తరచుగా చేసేటువంటి ప్రకటనలు, ఎన్నికల ఫలితాలు రావటానికి ముందు కేసీఆర్ గారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి చెప్పినటువంటి వైనం. రిజల్ట్స్ వచ్చిన తర్వాత కేటీఆర్ గారు వాళ్ళు ఢిల్లీలో విలేకరులతో మాట్లాడుకుంటూ రాజకీయాల్లో ఆశ్చర్యకరమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అనూహ్య సంఘటనలు జరుగుతూ ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారని మేము ఎవరు ఊహించలేదు, అది ఊహించినటువంటి ఒక పరిణామం జరిగింది అని మాట్లాడినటువంటి వైనం. అంతేకాకుండా కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఆయన ధర్మవరం ఎమ్మెల్యేగా ఆయన గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పి పొద్దున్నే ప్రోగ్రామ్స్ పెట్టి జనాలతో తిరుగుతూ ఉండేవాళ్ళు. ఆయన ఓడిపోవటం కూడా మాకు కొంత ఆశ్చర్యానికి గురి చేసిందని మాట్లాడుతున్నటువంటి వైనం. దానిపైన మంత్రి ధర్మవరం ఎమ్మెల్యేగా గెలిచినటువంటి బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థి మంత్రి ఆయన మాట్లాడుతూ, సత్యకుమార్ ఆయన మాట్లాడుతూ, కేటీఆర్ గారు ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు తెలుసుకోకుండా మాట్లాడటం ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. మీరు ఎందుకు ఓడిపోయారు అనే విషయాన్ని ముందు మీరు శోధించుకోండి. జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయారంటే జగన్మోహన్ రెడ్డి అవినీతి చేశాడు కాబట్టి ఓడిపోయారు. కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఎందుకు ఓడిపోయాడంటే ఆయన గుడ్ మార్నింగ్ అనే ప్రోగ్రాంలో ఒక పబ్లిసిటీ ఇచ్చుకున్న అంత మాత్రాన్ని గెలుస్తారా? ఇక్కడ చేసినటువంటి ఆయన అవినీతి ఏంటో చూస్తే మీరు ఆయన ఎందుకు ఓడిపోయారనే విషయం అర్థమవుతుంది. మీరు అవినీతి చేసి అక్కడ ఓడిపోయారు, ఇక్కడ అవినీతి చేసి మీ సోదరుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు, అలాగే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి కూడా అవినీతి చేసి ఓడిపోయారు అని చెప్తున్నటువంటి వైనం. ఒక పక్కనేమో కేసీఆర్ గారి కుమార్తె మద్యం కేసులు ఎరుక్కొని ఢిల్లీలో ఆమె జైల్లో ఉన్నటువంటి పరిస్థితి, కేసీఆర్ గారి పైన అనేక అవినీతి ఆరోపణలు ఉన్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆయన కోటరీ పైన కానీ అనేక రకాల అవినీతి ఆరోపణలు గతంలో ఉన్నాయి, ప్రస్తుతం కూడా అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ప్రజలు తీర్పిచ్చిన తర్వాత ఆశ్చర్యానికి గురి చేసేదేముంది? కేసీఆర్ గారు గెలుస్తారని మేము కూడా అనుకున్నాం. ఎందుకంటే హైదరాబాద్లో కేటీఆర్ గారు చేసినటువంటి ఆ సాఫ్ట్వేర్ కంపెనీలు అవి చూసినప్పుడు మళ్ళీ గెలుస్తారేమో అనిపించింది. కానీ అక్కడ ప్రజలు తీర్పు ఇచ్చారు. ఎందుకు తీర్పు ఇచ్చారంటే అక్కడ వాళ్ళకి నచ్చలా, వాళ్ళు చేసినటువంటి సరిపోలేదో, లేకపోతే అవినీతి కార్యకలాపాలు జరిగినాయనో, లేకపోతే అవినీతికి కుటుంబం మొత్తం అవినీతికి పాల్పడింది, కుటుంబం మొత్తం కూడా దోచుకునేటువంటి కార్యక్రమంలోనే ఉన్నారనే ఉద్దేశంతోనే అక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు కేసీఆర్ను ఓడించారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చలా. ఎందుకు నచ్చలేదంటే ఆయన పరదాలు కట్టుకొని ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వకుండా, నాయకులతో ఇంటరాక్ట్ అవ్వకుండా ఎన్నికలు వచ్చినప్పుడు బయటకు వచ్చి గెలవాలంటే ఎవరికి సాధ్యం కాదు. అంతేకాకుండా కేవలం సంక్షేమ పథకాలతోనే గెలుస్తామనేటువంటి ధీమా ఆలోచన కూడా కరెక్ట్ అయింది కాదు. అభివృద్ధి లేదు, రాజధాని లేదు, ఏ కార్యక్రమాలు ముందుకు పోలేదు. కాబట్టి ఇక్కడ ప్రజలు నిర్ణయించారు. ప్రజలు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆశ్చర్యం కలగటానికి ఏముంది దాంట్లో? ప్రజలు తలుచుకుంటే ఎవరినైనా గెలిపించగలుగుతారు, ప్రజలు తలుచుకుంటే ఎవరినైనా ఓడించగలుగుతారు. దాంట్లో పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయం ఏంది? రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి కేసీఆర్ గారు లేకపోతే కేటీఆర్ గారు, వారిద్దరూ కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినందుకు బాధపడటం, జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఓడిపోయినందుకు బాధపడటం. రాజకీయాల్లో ఓటమి అనేది వస్తుంది, వచ్చినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. మరి దానిపైన కామెంట్స్ చేయటం అనేది అయినా తెలంగాణ రాజకీయాల్లోనే ఓడిపోయినటువంటి వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల దోలికి వీళ్ళకి ఎందుకు అంటే వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు కూర్చొని మరి, ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి. అలా అనుకుంటే కేసీఆర్ గారు కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. ఆయన డిప్యూటీ స్పీకర్గా పనిచేశాడు. చంద్రబాబు నాయుడు గారికి ఆయనకు సాన్నిహిత్యం ఉంది. కాకపోతే ఏంటంటే జరుగుతున్నటువంటి వరుస క్రమంలో, ఈ రాజకీయ పరిణామ క్రమంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి దగ్గర అయ్యాడు, చంద్రబాబు నాయుడు దూరం అయ్యాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న ద్వేషం, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న ప్రేమ వాళ్ళని ప్రకటనలు చేపిస్తుందని చెప్పి మనం భావించవచ్చు.